అల్లూరు జిల్లా మెడికల్ అండ్ హెల్త్ ఉద్యోగుల జీతభత్యాలపై తగు చర్యలు తీసుకోవాలని మెడికల్ అండ్ హెల్త్ యూనియన్ సభ్యులు అడిషనల్ డిఎంఎండ్ హెచ్ఓకి విజ్ఞప్తి చేశారు. United medical and health employees union నాయకులు రంపచోడవరం అడిషనల్ డిఎంహెచ్ఓను కలిసి ఉద్యోగుల జీతభత్యాల విషయమై తగు చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా సెక్రటరీ బిత్తర మీడియాతో మాట్లాడుతూ పద్దెనిమిది ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు సంబంధించిన ఉద్యోగుల జీతభత్యాలు United medical and health employees union అధ్యక్ష కార్యదర్శులు సిబ్బంది అడిషనల్ డిఎంహెచ్ఓను కలవడం జరిగిందన్నారు.
Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బి యోహన్. నేను United Medical and Health Employees Union ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జిల్లా సెక్రటరీని. ప్రస్తుతం నెలాఖరు టైం వచ్చింది. వైద్య ఆరోగ్య శాఖలోని ఉద్యోగులందరూ జీతభత్యాల కోసం ఇబ్బంది పడకుండా మరి నూతనంగా పదోన్నతిపై వచ్చినటువంటి అడిషనల్ డిఎంహెచ్ఓ గారిని మా సంఘం తరపున కలవడం జరిగింది. అందరూ కూడా వేతన జీవులే. ఒకటో తారీఖు వస్తుందంటే చాలా రకాలైనటువంటి ఆర్థికపరమైన అవసరాలు ఉంటాయి కాబట్టి ఈ డాక్టర్ సమ్మె వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగులు కలగకూడదని మన అడిషనల్ డిఎంహెచ్ఓ గారికి వినతి పత్రం సమర్పించాము. వారు తక్షణమే సానుకూలంగా స్పందించి వారి యొక్క సిబ్బందితో ఉద్యోగులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా వారికి సూచనలు ఇచ్చారు. అలాగే డ్యూటీ సర్టిఫికెట్ల విషయంలో కూడా సంబంధిత శాఖలతో మాట్లాడతామని వారు మాకు హామీ ఇచ్చారు. వారికి.
Okay.